Two thousand nine model ఇదైతే వచ్చేసి చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. August two thousand nine model Tata Indica Vista. Car వచ్చేసి అయితే సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. రీపెయింటింగ్ అయితే కాలేదు. Front bumper, back bumper scratches ఉంటాయి మాత్రం అక్కడక్కడ పెయింటింగ్ టచ్అప్స్ చేశారు. టైర్స్ అయితే ఫోర్ కూడా కొత్తవి ఉన్నాయి. స్టెప్ని మాత్రం కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ బాగానే ఉంది. విండోస్ కూడా పవర్ విండోస్ ఉన్నాయండి అన్నీ కూడా. కార్ అయితే నీట్గా మెయింటైన్ చేశారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు వీడియోని కూడా ఫార్వర్డ్ చేయకుండా చూస్తే పూర్తిగా డీటెయిల్స్ కూడా వస్తాయి. దాంతోపాటుగా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఎవరికైనా కావాలంటే కూడా. ఇది మీకు నీట్గా మెయింటైన్ చేసిన కార్స్లో ఇది ఒక కార్ అని చెప్పొచ్చు. ఇంకా మీకు చాలా తక్కువ ధరలో ఉంది. ఫ్యామిలీ యూజ్డ్ కార్ ఇది. డీజిల్ వర్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు, ఎక్కడ కూడా స్క్రాచెస్ అయితే లేవు దీనికి. మీరు కాల్ చేసి కార్ గురించి డౌట్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే కాల్స్ పూర్తిగా కొనేవాళ్ళు చేయండి. దాంతోపాటుగా మెకానిక్తో మీరు పూర్తిగా కార్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే కార్స్ కొనుక్కోవాలి. మీరు మెకానిక్స్తో చెక్ చేసుకోకుండా కార్ కొనుక్కున్న తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి సెకండ్ హ్యాండ్ కార్ అంటే మాత్రం చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఇంజన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. కాబట్టి మెకానిక్తో పూర్తిగా చూసుకొని కార్ కొనుక్కోవడం అయితే మంచిది. మీకు ఇది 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 చూస్తున్నారు కదా, బ్యాటరీ అయితే కొత్తది ఉంది. మీ ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ అయితే లేవు. రీసెంట్ సర్వీసింగ్ అయితే చేయించారు. సర్వీస్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయండి. ఎప్పుడెప్పుడు సర్వీసింగ్ చేయించిన అన్నీ కూడా పేపర్స్ అయితే ఉన్నాయి. పేపర్స్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అయితే ఆర్సీ వ్యాలిడ్ ఉంది. రెగ్జిన్స్ కొద్దిగా వర్క్ అయితే ఉంది. లోపల చిన్న చిన్నగా అయితే వాడుకుంటే కూడా వాడుకోవచ్చు, చేయించుకోవాలనుకుంటే కొత్త రెగ్జిన్ వర్క్ చేయించుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఏసీ కండిషన్లో ఉంది. Power windows, power steering, manual transmission అయితే ఉంది. సెవెంటీ ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. మీకు ఈ కార్ కా నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో అయితే వెబ్సైట్ అయితే పిన్ చేసి పెడతాము. కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయడానికి వెళ్ళిన తర్వాత అక్కడ కనపడుతుంది. లేదంటే డిస్క్రిప్షన్లో కూడా వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in అని అయితే ఉంటుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. డైరెక్ట్గా లొకేషన్కి వచ్చేయడానికి అయితే వీలవుతుంది. కాబట్టి వెబ్సైట్లో చూడండి.